హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు గుడివాడ వారి వీధి ఎంట్రన్స్ అవ్వగానే చిన్న రామ మందిరం ఉంటుందండి, పాలరాతి విగ్రహాలతో గాంధీ బొమ్మ ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటి ఐదారు కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మాది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి, షిబోరి డిజైన్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. చూపిస్తా చూడండి, ఇదిగోండి ఇట్లా వస్తుందండి శారీ అంతా కూడా. టోటల్ షిబోరి డిజైన్స్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి శారీస్ అంతా కూడా. మొత్తం షిబోరి డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. అంతా పైన కింద కూడా కట్ వర్క్ కట్ వర్క్ వస్తుంది చక్కగా షిబోరి డిజైన్స్.
అవును,
ఇదిగోండి మొత్తం కూడా మధ్య మధ్యలో డిజైన్స్ అంతా కూడా ఇలాగ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా మొత్తం టోటల్ శారీ మొత్తం total cut work,
total cut work. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
total cut work. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మీకు హ్యాండ్స్ కూడా ఇచ్చేస్తాడు.
ఓకే,
మొత్తం కూడా షిబోరి డిజైన్స్ చాలా బాగుంటాయి శారీస్. ఇది మామూలుగా ఫ్రెష్ శారీస్ అండి, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా వచ్చే శారీస్, ఫ్రెష్ శారీస్. ఇది యాక్చువల్గా రేటు ఇవన్నీ కూడా తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, Five fifty rupees మాత్రమే.
five fifty.
దీంట్లో కలర్ చార్ట్ వస్తుందండి, చూడండి చాలా బాగుంటుంది కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుందండి కలర్ చార్ట్.
మంచి మంచి కలర్స్ అండి.
కలర్స్ అంతా కూడా
Parrot green, brick shade, sky blue, hash కలరా?
మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇది మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్. అయితే ఇవన్నీ ఏంటంటే సూక్ష్మ లోపాల కింద వస్తాయి, చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చు. ఇదిగోండి దీని శారీ వచ్చేసప్పటికి మీకు పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా ఉంటుంది పళ్ళు.
పళ్ళు
చీర మొత్తం టోటల్ ఇలాగ వస్తుందండి.
అసలు చాలా బాగుందండి.
అయితే
మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి.
చాలా చక్కగా ఉంటుంది. మొత్తం మీకు ఎండాకాలం కూడా చక్కగా కూల్గా ఉండే ఐటమ్ లెనిన్ ఐటము.
పైన కింద జరీ పట్టి లాగా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్
దీని కూడా వైట్ జరీ లాగా వస్తుందండి. చాలా చక్కని క్లాత్, కాటన్ శారీ లాగా, ఒక మలాయ్ కాటన్ శారీ అయితే ఎలాగైతే ఉంటుందో అట్లా ఉంటుంది. చాలా చక్కని శారీసు. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలు అమ్మే లెనిన్ ఇప్పుడు దగ్గర మన దగ్గర ఉండే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ Four fifty పడుతుందండి.
four fifty.
శారీ ఓపెన్ చేస్తే మిస్ప్రింట్ లేదు, అలాగని కాదు, లైట్గా మిస్ప్రింట్ వస్తే రావచ్చు.
డ్యామేజీ లేదుగా.
డ్యామేజ్ చినుకు బెజ్జం అయితే ఉండదండి. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా చూడండి, ఇట్లా వస్తుంది మొత్తం కూడా మీకు డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్, చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. కొరియర్ ఇస్తున్నారు కండి ఈ వీడియోకి.
ఇస్తానండి, కొరియర్ ఇస్తామండి. చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, మొత్తం పోచంపల్లి ప్యూర్ లెనిను, చక్కగా ఉంటుంది శారీసు.
మంచి మంచి షేడ్స్ అండి. లైట్ క్రీమ్ షేడ్, ఇదైతే గ్రీన్ విత్ ఆరెంజ్
ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుంది ఇది శారీ, చాలా బాగుంటుందండి.
బాగుంది.
అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ వచ్చిందండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. టోటల్ కలర్స్ ఇవ్వండి. జార్జెట్ లక్ష పుట్ట అండి ఇది, చక్కగా మొత్తం ప్యూర్ మెత్తగా ఉండే జార్జెట్, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి శారీ చూసారా, ఫ్రెష్ శారీ, ఎటువంటి ఫాల్ట్ లేదు. మొత్తం కూడా వీవింగ్ అండి ఇదంతా కూడా.
వీవింగ్
మీకు మొత్తం కూడా ప్రింట్ కాదు, గోల్డ్ ప్రింట్ అట్లాంటిది కాదు, మొత్తం టోటల్ వీవింగ్. మీకు అందుకని వెనకాల తిప్పి చూపిస్తున్నాను, మొత్తం కూడా బుట్టా వీవింగ్ అనమాట. చాలా చక్కని శారీసు, చాలా చక్కగా ఉంటుంది, ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేదు.
మంచి డార్క్ గ్రీన్ అండి, సూపర్ అసలు.
డార్క్ గ్రీన్, మొత్తం కూడా లక్ష పుటానే, ఎక్కడా కూడా గ్యాప్ ఉండొచ్చు చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసేపటికి మళ్ళీ బ్రోకెట్ బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ చాలా చక్కగా పెద్ద శారీ వస్తుంది.
అవును,
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే జార్జెట్ శారీస్ కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
five hundred.
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయండి కలర్ చార్ట్ కూడా.
రాయల్ బ్లూ అండి, సూపర్ కలర్ అసలు ఇది.
ఇంకా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి ఇందులో.
జార్జెట్ శారీస్ కూడా బాగా లైక్ చేస్తున్నారు కండి, అడుగుతున్నారుగా.
ఇప్పుడు బాగా మంచి మంచి మూమెంట్ ఉందండి ఇదంతా కూడా, బాగా చక్కని సేల్స్ ఉంది ఇది.
మంచి మంచి కలర్స్
కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసప్పటికి మొత్తం సిల్వర్ అండి. దీంట్లో గోల్డ్ కూడా ఉందండి, గోల్డ్ మ్యాచింగ్ కూడా ఉంది.
సేమ్ ప్రైస్ అండి,
Same price, gold matching కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే.
five hundred.
ఈ రెండు డిజైన్సేనండి ప్రజెంట్ అయితే ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి. ఇవ్వండి బుటాస్ కూడా చూసారా ఎంత చక్కగా ఉంటుందో. బుటాస్ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
అవును,
బుటాస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చక్కగా నీట్గా ఉంటుంది శారీ. ఏ శారీ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
మంచి మంచి షేడ్స్ అసలు.
ఇదిగోండి ఈ షేడ్స్.
ఓకే అండి,
ఇది ప్యూర్ మల్మల్ అండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
వన్ ట్వంటీ కౌంట్ మల్మల్ అంటారు. చాలా బాగుంటుంది శారీ,
కలర్ షేడ్ కూడా డిఫరెంట్ వచ్చిందండి అసలు.
చాలా డిఫరెంట్ వస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ చాలా నైస్ క్వాలిటీ, చక్కని క్వాలిటీ. చీర జాకెట్ వస్తుందండి. చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి. Hundred percent pure cotton, single pieces lot ఇది.
ఓకే,
అంటే ఒకదానికి అంటే ఆ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ లాట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయల కాడి నుంచి ఏడు వందల యాభై రూపాయలు అమ్మే cotton saris, single single pieces, special offer rate కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, three fifty rupees మాత్రమే.
three fifty
ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది పళ్ళు, పళ్ళు పార్ట్.
పళ్ళు.
శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ మీకు చక్కగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది శారీ విత్ బ్లౌజు. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇది కూడా దీనికి బుట్టా కూడా వచ్చింది, అది కూడా అదే రేటు.
అవును,
ఏదైనా సరే మీకు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే. లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
లైటు డార్క్ అన్నీ వస్తాయండి. మ్యాక్సిమం లైట్గానే ఉంటుంది, డార్క్ కలర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి ఇది రత్నావళి కలర్ చూడండి, అసలు ఎంత బాగుంది కలర్స్ ఇవన్నీ కూడా.
అవును,
ఇదిగోండి అంతా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ అనమాట. ఇవన్నీ కూడా కాస్ట్ ఐటమ్స్ కదండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్స్ అన్నీ కూడా.
ఇది బాగుంది, మంచి క్లాస్గా ఉంది.
క్వాలిటీ బాగా నైస్గా ఉంటుందండి. వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా కలర్స్. ఇదిగోండి
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ప్రైస్ ఇంకోసారి చెప్పరండి.
త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది అసలు చూడండి అసలు డిజైన్స్ ఎలా ఉంది, ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది డిజైన్ కూడా.
అవును, కలర్ కూడా అసలు చాలా డిఫరెంట్ కలర్.
అసలు మొత్తం కూడా కాస్ట్ డిజైన్స్ అండి అన్ని. ఇవన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పైన రేంజెస్ ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీస్. ఏదైనా సరే మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అలా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
చాలా ఉన్నాయండి మన షాప్కి వస్తే ఇంకా చూపించగలుగుతాము. మంచి మంచి కలర్ షేడ్స్ చాలా మంచి మంచి ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఏ అయినా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ప్యూర్ జార్జిట్ అండి ఇది, ప్యూర్ జార్జిట్ చక్కగా ఉంటుంది.
ప్యూర్ జార్జెట్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసప్పటికి పళ్ళు
ఓకే,
మొత్తం కూడా స్ప్రే డిజైన్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ. మొత్తం కూడా బాందిని డిజైన్, బాందిని డిజైన్ కింద మీకు చక్కగా బార్డర్ చూడండి, జరీ బార్డర్స్. ఒక పట్టు చీరలకి ఎలాగైతే వస్తుందో బార్డర్ అట్లా వస్తుంది. మొత్తం డిఫరెంట్ షేడ్స్, ఇవన్నీ కూడా మిస్ప్రింట్. ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసేపటికి దాదాపు థౌజండ్ రూపీస్ ఇవ్వండి ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు తెలియదు కానీ ఈ క్లాత్లో కూడా జకాట్ వస్తుంది. ఇది క్లాత్లో కూడా జకాట్ వస్తుంది.
అవును,
ఇదిగోండి లైట్ మిస్ప్రింట్. ఇదిగోండి ఇది చూడండి, ఇక్కడ మీకు జాగ్రత్త చూస్తే కొద్దిగా మిస్ప్రింట్ కనిపిస్తుంది. అలాగా లైట్గా ఏదన్నా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. ఇది ఇదిగోండి ఇక్కడ కొద్దిగా అంటే లైట్గా ఒక గెంజి మరక ఎలాగైతే ఉంటుందో అట్లాగా లైట్ తెలపరగా ఉంటుంది, అంతే, ఇంక వేరేది ఏం లేదు దీంట్లో. చాలా మెత్తగా ఉండే క్లాతు. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ ఫ్రెష్ శారీస్. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, Five fifty rupees మాత్రమే.
five fifty.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి కలర్ చార్ట్ కూడా. ఇవ్వండి ఎట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా బాందిని డిజైన్స్. ఇది చూడండి, ఇది అయితే అసలు మీకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది. ఇది చాలా బాగుంటుంది.
అవును,
ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ అండి.
అంటే ఒకే డిజైన్లో కలర్స్ కాకుండా మిక్స్ లాగా వచ్చాయి.
మిక్స్ డిజైన్స్ కంపెనీ వాళ్ళ దగ్గర ఉన్న single single pieces mix lot వస్తుంది. ఇది వచ్చేటప్పటికి క్రేప్ సిల్క్ అనమాట. ఇదంతా కూడా జార్జెట్లోనే మంచి హెవీ క్వాలిటీ ఇది.
అవును,
మొత్తం అన్ని రకాలు వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి ఈ షిఫాన్ చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుందో షిఫాన్, ఇది
సూపర్ అసలు.
చాలా బాగుంటుంది. కింద మళ్ళీ సీక్వెన్సీ వర్క్ లాగా కూడా వచ్చింది దీనికి.
అవును,
ఏమైనా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి చాలా సంబంధం ఉండదమ్మా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి అసలు డిజైన్ ఎంత బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది డిజైన్స్.
చాలా బాగుందండి అసలు.
ఇది చూడండి అసలు ఇది డిజిటల్ వచ్చింది. ఇది
వావ్,
ఇది కూడా మీకు సేమ్ కాస్టే వస్తుంది మీకు.
Courier facility ఉందండి, యూజ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. లేకపోతే రాదు, నోటిఫికేషన్ ఆన్ చేసుకోకపోతే. వీటిల్లోనే డిఫరెంట్ కలెక్షన్స్ మొత్తం.
అసలు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇదిగోండి, ఇది బాగుంది డిజైన్. ఏదైనా సరే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఏ చీర అయినా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అసలు ఇదైతే చాలా బాగుందండి,
చాలా బాగుంటుంది అన్ని డిజైన్స్ అన్నీ కూడా
మంచి మంచి షేడ్స్ అండి మొత్తం కలర్స్.
అసలు అదిరిపోతాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
అయితే చక్కగా గ్రీన్ కలరు, పెసరపచ్చ,
ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా వస్తాయండి డిజైన్స్.
ఇది కూడా సేమ్ ప్రైస్, బాగుంది.
సేమ్ ప్రైస్, ఏదైనా సరే సేమ్ ప్రైజు, మెత్తగా ఉండే క్వాలిటీ అండి ఇది.
ఓకే నైస్. ప్రైస్ ఎంత అన్నారు? Five fifty.
Five fifty five fifty.
Five fifty okay.